మేడం గారు, మేడం గారు! ఏమిటే మీరు ఇక్కడ రిలాక్స్డ్గా కూర్చున్నారా? అక్కడ చూడండి ఎవరొచ్చారో. ఊరు నుండి మీ అత్తయ్య గారు వచ్చారు. అయ్య బాబోయ్ అత్తే, ఈవిడేంటి చెప్పా పెట్టకుండా ఊడిపడింది? నువ్వా వారం రోజుల నుంచి లీవ్లో ఉన్నావా? ఎక్కడి దుమ్ము అక్కడే ఉంది, ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. ఆవిడ నుంచి నేను ఎలా తప్పించుకోవాలి ఈరోజు? ఆవిడసలే వంకల రాని తెగ వంకలు పెడుతుంది ప్రతిదానికి. ఎలాగే ఇప్పుడు? ముందైతే మీరు ఇక్కడి నుంచి పదండి, ఆవిడ లిఫ్ట్ ఎక్కుతుంది, వచ్చేస్తుంది మీ అత్తయ్య గారు. అత్తయ్యా, ఏంటత్తయ్య సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు? మీ సర్ప్రైజ్ చూసి నాకు ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో అత్తయ్య. రండి లోపలికి వెళ్దాం. ముందు నువ్వు పదవే పదా, వస్తున్నాను. ఏంటి ఇల్లంతా ఇలాగా ఉంది, ఎక్కడ చూసినా దుమ్మే ఉంది. అయ్యో ఇప్పుడే కదత్తమ్మా మీరు వచ్చారు. ఫస్ట్ మీరు వచ్చి సోఫాను అలంకరించండి, తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం. చిచ్చి, ఎక్కడ చూసినా దుమ్మే. ఏం పిల్లవో ఏమోనమ్మా, ఇల్లు ఇలాగైనా ఉంచుకునేది? అయ్యో మీరు తప్పుగా అనుకుంటున్నారు అత్తయ్యా, ఇదంతా దుమ్ము కాదు. మొన్న మీ కొడుక్కి ఆరోగ్యం బాగోలేకపోతే మీరు ఒక స్వామీజీ ఉన్నాడు, ఆ స్వామీజీ ఎవరంటే మన అత్తిలి చిదంబరానంద స్వామీజీ, ఆయన్ని కలవమని చెప్పారు కదా. చెప్పాను. అయితే మీరు చెప్పారని మేము నిన్న వెళ్ళి కలిసాము. కలిస్తే ఆయన విభూది ఇచ్చాడు. ఆ విభూది ఇల్లంతా చల్లమన్నాడు. అలా చల్లితే నీకు, మీ మనవడికి, మీ కొడుక్కి ఆరోగ్యం చాలా బాగుంటుందంట. అందుకే ఇల్లంతా చల్లాను. ఇది దుమ్ము కాదు, విభూది. నిజమేనటే? అయితే నాకు కూడా డబ్బా నిండా పెట్టివే, మన ఇంటికి వెళ్ళి చల్లుతాను నేనంతాను. సరే అత్తయ్య, మీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా? తప్పకుండా పెట్టిస్తా. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, టీ, కాఫీ, జ్యూస్ ఏమైనా తాగుతారా? నాకు అవేమీ వద్దు, కానీ కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టు, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. సరే అత్తయ్య, నేను వెళ్ళి తీసుకొస్తాను, ఓకేనా? వస్తే అరుంధతి. అత్తమ్మా వస్తున్నాను. అబ్బా ఎంత గట్టిగా అరుస్తుందో చూసారా? అరుంధతి మూవీలో పశుపతి కూడా ఇంత గట్టిగా అరిచుండడు. ఈవిడకి ఒంటి నిండా షుగరే కానీ తీయగా మాట్లాడడం అస్సలు రాదండి. మీరేమైనా అనుకోండి.
ఏంటత్తయ్యా వంట చేస్తుంటే అంతలా అరిచారు, ఎందుకు పిలిచారు? ఎందుకు పిలిచానా? ఏంటి ఆ గోడల నిండా బూజు? బూజు దులపవా? ఇంట్లో బూజుకర్ర లేదా ఏంటి? ఇంట్లో గోడలకున్న బూజు దులపకపోతే మన బుర్రలకు పడుతుంది బూజు. బుద్ధుందా లేదా నీకు అసలు? అయ్ బాబాయ్, దొరికిపోయానా? దీన్ని ఎలా కవర్ చేసుకోవాలబ్బా? అయ్యో అత్తయ్య, మీరు అక్కడే పప్పులో కాలేశారు. అది బూజే కావచ్చు. నేను ఎందుకు దులపలేదంటే మీ మనోడు బంటిగాడు లేడు, వాడికి స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. గోడలపైన సాలెపురుగు ఎట్లాగా ఇల్లు కట్టుకుంటుంది, అది రోజుకి ఎంత దూరం సాలెగూడు అల్లగలుగుతుంది అని అవన్నీ ఫొటోస్ తీసి వీడియోస్ తీసి వాళ్ళకు స్కూల్లో సబ్మిట్ చేయాలంట. అందుకే ఉంచానత్తయ్య, లేకపోతే నేను తీసేను. వారిని ఇదెక్కడి విడ్డూరమే, ఇలాంటి ప్రాజెక్ట్ వర్కులు కూడా ఇస్తారటే? అదేం స్కూలే, వెంటనే స్కూల్ మార్చే. మారుస్తాలేండి అత్తయ్య, మీ మాటే శాసనం. సరే పద, నేను కూడా నీతో పాటు కిచెన్లోకి వచ్చి నీకు హెల్ప్ చేస్తాను. అమ్మో, ఈవిడ కిచెన్లోకి వస్తే ఇంకెన్ని వంకలు పెడతాదో. ఈవిడని కిచెన్లోకి అస్సలు రానివ్వకూడదు. ఏ ఊరుకోండి అత్తమ్మా, మీరు కిచెన్లోకి వచ్చి వంట చేయడం అంటే నేను ఉండగా మీరు దర్జాగా కాలు మీద కాలేసుకొని ఇక్కడ కూర్చోండి, నేను అన్నీ మీ చేతికి అందిస్తాను. సరే అయితే మరి నేను వెళ్ళి పడుకుంటాను, నీ వంట అయిపోయాక నన్ను పిలువు. సరే అత్తమ్మా, మీరు వెళ్ళి పడుకోండి, అంతా నేను చూసుకుంటాగా. అమ్మయ్యా, ఇప్పటి వరకు ఆమెకి నేను ఎక్కడా దొరకలేదు. ఆమె ఇంకా ఎన్ని తప్పులు వెతికినా నేను అన్ని కవర్లు వేసేస్తాను, కానీ నా తప్పైతే నేను ఒప్పుకోను. చూసారా ఫ్రెండ్స్, నేను చెప్తే మీరు నమ్మలేదు కదా, అన్ని లోపాలన్నీ ఎలా వెతికి చూపిస్తుందో. ఊరు నుంచి వచ్చింది మొదలు ఇక్కడ బూజు ఉంది, అక్కడ దుమ్ము ఉంది, ఇక్కడ అవున్నాయి, అక్కడ అవున్నాయి అని తిడతానే ఉంది. కానీ కనీసం నా ముఖం చూసి నువ్వెలా ఉన్నావమ్మా, బాగున్నావా లేదా అని ఒక్క మాటైనా అడిగిందా? అడగదు. ఎందుకు అడుగుద్ది? ఆవిడికి నా బాగోగులతో ఏం పని, నా తప్పులతోనే పని. కానీ చెప్పండి, మీరే చెప్పండి. సరేలేండి, ఇవన్నీ మాకెప్పుడు ఉండేవే. కానీ మా అత్తయ్యకి ఇంకా వంట చేయాలి, జ్యూస్ చేయాలి, ఇంకా తనకి చాలా పనులు చేసి పెట్టాలి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా అండి? మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంకుంటానండి.